హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త. ఈ విషయాలని తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతుంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే ఏప్రిల్ నుంచే 4000 పింఛన్ అమలు చేస్తామని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ధర్మాసనం సభలో ప్రకటించారు. దివ్యాంగులు పింఛన్ 6000కు పెంచుతామని, చేనేత కార్మికులకు ఏడాదికి 24,000 ఇస్తామన్నారు. పింఛన్ కోసం జగన్ వృద్ధులను పొట్టన పెట్టుకుంటున్నారు అన్నారు. ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలని ఈసీ సూచించిన మండు టెండలో సచివాలయానికి రావాలని ఇబ్బంది పెట్టారు. శవ రాజకీయాలు చేసే సీఎంను ఇంటికి పంపాలని పిలుపునిచ్చారు. ఈ ఎన్నికల్లో వైసీపీ ఓటమి ఖాయమని జగన్కి ముందే తెలుసు అని అన్నారు చంద్రబాబు. గత ఎన్నికల్లో కోడికత్తి డ్రామా చేశారు. ఇప్పుడేమో గులకరాయి దాడి నాటకాలు ఆడుతున్నారు. ఓటమి ఖాయమని తెలిసి కొత్త నాటకాలు మొదలుపెట్టారు. మూడు రాజధానుల పేరుతో జగన్ అసలు రాజధాని లేకుండా చేశారు. రాజధాని ఏదో చెప్పలేని పరిస్థితికి ప్రజలను తీసుకొచ్చారు. అమరావతిని దేశంలోనే నెంబర్ 1గా చేస్తామన్నారు అని ఇప్పటి వరకు రాజధాని లేకుండా చేశారని చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.